కరెంటు ఛార్జీలు మొట్టమొదటిసారి లాస్ట్ ఐదేళ్లలో ఎనిమిది సార్లు పెంచారు. ఏం చేశారో అర్థం కాని పరిస్థితి. లక్షా పదివేల కోట్ల రూపాయలు అప్పు చేశారు. ఇప్పుడు అక్కడి నుంచి స్టార్ట్ చేశాం. లక్షా పదివేల కోట్లు ఒక్క పవర్ సెక్టర్ బకాయిలు ఎనిమిది సార్లు పెంచారు. ఇష్టానుసారంగా చేశారు. ఒక్కోసారి పది రూపాయలు పెట్టుకున్నారు యూనిట్, పదహైదు రూపాయలు పెట్టుకునేసారు. ఒక ప్రణాళిక లేదు, పాడు లేదు, ఇష్టానుసారంగా చేశారు. అధ్యక్ష, మొదటి నుంచి కూడా నాకు దీంట్లో కొంచెం అనుభవం. నేను ఇప్పుడు కాదు, తొంభై ఐదు నుంచి పవర్ సెక్టర్ లో నేను ఎక్కువ శ్రద్ధ పెట్టేవాడిని. నాకు బాగా జ్ఞాపకం, హైదరాబాద్ లో ఉంటే విద్యుత్ సౌధ, మీరు కూడా ఉన్నారు. సమ్మర్ వస్తే, ఈ మాత్రం మార్చి వస్తే అసెంబ్లీలో ఏకైక సబ్జెక్టు డిబేట్ అయ్యేది పవర్. రైతులు వచ్చేవాళ్ళు, ఎమ్మెల్యేలు పంట తీసుకొచ్చేవాళ్ళు అసెంబ్లీకి, మా పంట ఎండిపోయిందనేవాడు. ఒక్కొక్కసారి అధ్యక్ష అసెంబ్లీ జరగకపోతే నేను అక్కడి నుంచి అసెంబ్లీ వాయిదా వేసి ఆ పంట చూసుకొని మళ్ళా వచ్చేవాడిని పోయి. ఈ రోజు గర్వంగా చెప్పగలుగుతున్నా, అలాంటి పరిస్థితి లేకుండా చేశామంటే అది పవర్ సెక్టర్ లో వచ్చిన రిఫార్మ్సే కారణం అధ్యక్ష. కరెంటు ఛార్జీలు పెంచమని చెప్పాం, చెప్పిన మాట కట్టుబడి ఉన్నాం. చాలా మంది నన్ను అయితే బెదిరించారు. మొట్టమొదటిసారిగా పవర్ సెక్టర్ లో రిఫార్మ్ తీసుకొచ్చింది ఒరిస్సా. ఒరిస్సాలో ఫెయిల్ అయింది, వాళ్ళు అమలు చేయలేకపోయారు. కానీ ధైర్యంగా అమలు చేసిన రాష్ట్రం, మొట్టమొదటి రాష్ట్రం సమైక్య ఆంధ్రప్రదేశ్ పవర్ సెక్టర్ రిఫార్మ్స్. అది తొంభై ఏడు తొంభై ఎనిమిదిలో, తొంభై ఎనిమిది తొంభై తొమ్మిదిలో చేశాం. దేశంలో మొట్టమొదటిసారిగా పవర్ సెక్టర్ రిఫార్మ్సే కాదు, రెగ్యులేటరీ కమిషన్ పెట్టినటువంటి ప్రభుత్వం భారతదేశంలో తెలుగుదేశం ప్రభుత్వం అధ్యక్ష ఆ రోజుట్లో. That is the biggest achievement.